హాయ్ నమస్తే అండి. ఈరోజు వీడియో ఏంటంటే పొన్నగంటి ఆకుకూర నేను డైలీ వాడతాను అన్నమాట. వారానికి టూ టైమ్స్ వాడతాను. ఎందుకంటే కళ్ళకు చాలా మంచిది. అదేవిధంగా ఇది ఎక్కువ ఎన్నో మినరల్స్ ఉన్నాయి దీంట్లో. Anti inflammatory, anti bacterial, anti fungus ఇట్లా బాగా పనిచేస్తుంది, అన్నింటికి బాగా పనిచేస్తుంది. స్కిన్ ప్రొటెక్ట్ చేస్తుంది. అదేవిధంగా ఇమ్యూనిటీ పవర్ని మనకి పెంచుతుందన్నమాట. అదేవిధంగా పిల్లలకి ఫోన్లు ఎక్కువ వాడడం వల్ల కళ్ళు చూపు బాగా తగ్గిపోతుంది కదా, ఆ కంటి చూపు మెరుగుదల కోసం కానీ ఈ పొన్నగంటి కూరని బాగా తినాలి డైలీ. కళ్ళకి ఎంతో పనిచేస్తుంది. దీంట్లో ABC, E అనే విటమిన్స్ దీంట్లో ఉన్నాయి, మినరల్స్ కూడా ఉన్నాయన్నమాట. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ అన్ని బాగా పుష్కలంగా ఉన్నాయంట మినరల్స్. తర్వాత ఈ షుగర్ని, బీపీని, షుగర్ని, తర్వాత అదేవిధంగా కొలెస్ట్రాల్ని బాగా కంట్రోల్ చేస్తుంది. ఇమ్యూనిటీ పవర్ని బాగా పెంచుద్ది అన్నమాట. తర్వాత మన స్కిన్ బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది మీరు కూడా తినండి, తర్వాత అందరికీ షేర్ చేయండి. ఈ పొన్నగంటి కూర బాగా పనిచేస్తుంది అన్నమాట. అన్నిటి ఆకుకూరలోనే బాగా బెస్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే పొన్నగంటి కూర అంటే అందరూ ఈ రోజుల్లో బాగా ఇష్టపడుతున్నారు. కళ్ళు చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.